అందరికీ నమస్కారం. ఎస్, మీ యొక్క ట్విన్ ఫ్లేమ్తో మీకు యూనియన్ జరగాలి అంటే ముందు మీరు చేయాల్సింది మీ యొక్క మీరు సపరేషన్లో సపరేషన్ అనేది ఉండదు, రైట్? ట్విన్ ఫ్లేమ్కి సపరేషన్ అనేది ఉండదు. మీరు చేయాల్సింది మీ ట్విన్ ఫ్లేమ్తో మీకు యూనియన్ అనేది జరగాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క ట్విన్ ఫ్లేమ్కి మీరు అస్సలు మెసేజ్ చేయొద్దు, కాల్ చేయొద్దు, రైట్? ఒకవేళ వారు చేసినా కూడా మీరు రెస్పాండ్ అవ్వద్దు. అర్థమవుతుందా? రెస్పాండ్ అవ్వద్దు. మీరు ఇలా కానీ ఉన్నట్లయితే యూనియన్ అనేది జరుగుతుంది. ఇక్కడ ఎలా యూనియన్ అనేది జరుగుతుంది అంటే, ఎప్పుడైతే మీరు మెసేజ్ చేయకుండా కాల్ చేయకుండా ఉంటారో, వారు చేసినా కూడా మీరు ఎప్పుడైతే రెస్పాండ్ అవ్వకుండా ఉంటారో, వారు ఏ విధంగానైనా మీకు మెసేజ్ చేయడానికి ట్రై చేయొచ్చు, ఏ విధమైన మెసేజ్ అయినా ట్రై చేయొచ్చు. ఇటువంటి టైంలో అది మీరు మెయిన్గా చేయాల్సింది రిప్లై అస్సలు ఇవ్వద్దు. అండ్ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ యొక్క మైండ్ ఏదైతే ఉందో ఆ మైండ్ అక్కడ మీకు మెసేజెస్ వస్తున్నాయి, అది మీ మైండ్. ఎస్, మెసేజ్ మీ సిస్టమ్ నుంచి మీకు మెసేజెస్ వస్తున్నాయంటే అది మీ మైండ్ మీ మైండ్కి మీరు రిప్లై ఇవ్వద్దు అంటున్నాను అంతే. ఆ మెసేజ్ ఎలా ఉంది, ఒకవేళ ఎమర్జెన్సీది అయితే ఇవ్వండి, ఎమర్జెన్సీది అయితే ఇవ్వండి. కాదు నార్మల్గానే అని అనుకున్నట్లయితే రిప్లై ఇవ్వద్దు. ఎందుకంటే మైండ్కి మీరు రిప్లై ఇస్తే అగైన్ మళ్ళీ వస్తుంది మైండ్, మళ్ళీ మీరు రిప్లై ఇస్తుంటే మళ్ళీ వస్తుంది మైండ్. సో మీరు చేయాల్సింది రిప్లై ఇవ్వద్దు. ఎప్పటి వరకు ఇవ్వద్దు అంటే అవేకెన్, మీరు కంప్లీట్గా అవేకెన్ అయ్యేంత వరకు. అప్పుడు రిప్లై ఇవ్వనప్పుడు మీకు చాలా పెయిన్గా అనిపిస్తుంది, చాలా బాధ వస్తుంది. ఆ బాధలో నుంచి మీరు అవేకెన్ అవ్వాలి. ఓకే, ఇది నేను కాదు, ఓకే నేను నా మైండ్ కాదు అని మీరు ఇంకా మీ మైండ్ కాదు, మీరు మీ మైండ్ కాదు అని ఇంకా తెలుసుకుంటారు అటువంటి సిచ్యువేషన్ లో. అందుకే అటువంటి మెసేజెస్ ఇక్కడ everything happens for a reason. ప్రతి ఒక్కటి కూడా ఒక కారణం చేత అయితే జరుగుతుంది. ఒకవేళ మెసేజ్ వచ్చిందంటే ఓకే ఇది నేను కాదు అని మీరు తెలుసుకుంటారు. అప్పుడు మైండ్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది, ఈగో మైండ్ అనేది ఎంటర్ అవుతుంది, దాని గురించి తెలుసుకుంటారు. అది ఇది నేను కాదు అని తెలుసుకుంటారు. చాలా స్పీడ్గా ఎంటర్ అవుతుంది, చాలా ఫాస్ట్గా ఎంటర్ అవుతుంది. ఎంత బాగా ఎంటర్ అయితే మీరు అంతగా తెలుసుకుంటారు, ఎంటర్ అవ్వకుంటే తెలుసుకోలేరు. సో మీ Twinflame నుంచి మీకు మెసేజెస్ కానీ వస్తే మీరు ముందుగా చేయాల్సింది రెస్పాండ్ అవ్వకండి. రెస్పాండ్ అవ్వకుండా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే మీకు మీరే అనుకుంటారు, ఓకే ఇది నేను కాదు, ఇది నేను కాదు అనుకున్నప్పుడు మీరు అవేకన్ అవ్వటం జరుగుతుంది. ఎప్పుడైతే కంప్లీట్ గా అవేకన్ అవుతారో యూనియన్ అనేది జరిగిపోతుంది. ఇక్కడ Two bodies, twinflame అంటే two bodies, one soul. One soul complete గా అవేకన్ అయితే చాలు, యూనియన్ అనేది జరిగిపోతుంది. రైట్? మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ఎస్, వాచ్ చేయండి. అండ్ మీరే కానీ Twinflame ఈ యొక్క క్లాసెస్ లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఎస్, నా నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. మీరు నెంబర్ని కానీ కాంటాక్ట్ అయినట్లయితే సో అందులో వాట్సాప్ గ్రూప్ ఉంది అనమాట Twinflame కి సంబంధించి, మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. అందులో Twinflame కి సంబంధించి డిస్కషన్ అనేది జరుగుతూ ఉంటుంది. I mean మీకు ఫ్రీ సెషన్స్ ఉన్నప్పుడు, లేకుంటే ఎస్ నేను కండక్ట్ చేసే క్లాసెస్ సెషన్స్ ఉన్నప్పుడు మీకు అందులో లింక్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు అందులో జాయిన్ అయ్యి క్లాసెస్కి, మీరు ఫ్రీ క్లాసెస్కి జాయిన్ అవ్వచ్చు, లేకుంటే రెగ్యులర్ క్లాసెస్కి కూడా జాయిన్ అవ్వచ్చు. సో ఇది ఇన్ఫర్మేషన్. ఇంకా క్లాసెస్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అయ్యి నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు లింక్స్, I mean ఎటువంటి క్లాసెస్కి సంబంధించి లింక్స్ అనేవి, జూమ్ లింక్ అనేది వస్తుంది, మీరు క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు. So thank you.